ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఎన్డీఏ తరపున ఉపరాష్టపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ను ఖరారు చేశామని భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమవుతారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం పూర్తి సన్నద్దతతో ఉండాలని ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ శాఖ మంత్రి వి అనిత ఆదేశించారు. తెలుగు రాష్ట్రాల మధ్య నీటి కేటాయింపులపై మరిన్ని చర్చలు జరగాలని కోరుకుంటున్నామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. వార్తల వివరాలు. ఎన్డీఏ తరపున ఉపరాష్టపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ను ఖరారు చేశామని భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా ప్రకటించారు. ఢిల్లీలో బీజేపీ పార్లమెంటరీ పార్టీ బోర్డు నిన్న సమావేశమైంది. అనంతరం జేపీ నడ్డా పాతికేయులతో మాట్లాడుతూ,
संसदीय बोर्ड की बैठक में, जिसका नेतृत्व प्रधानमंत्री नरेंद्र मोदी की उपस्थिति में हुआ, सभी पहलुओं पर चर्चा हुई। ये तय हुआ कि हमारे उपराष्ट्रपति के प्रत्याशी के रूप में महाराष्ट्र के राज्यपाल श्री सी पी राधाकृष्णन जी, चंद्रपुरम पोन्नासामी राधाकृष्णन जी, उनको हम एन डी ए का प्रत्याशी बनाएंगे और वो एन डी ए के प्रत्याशी के रूप में रहेंगे।
కాగా తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ ప్రస్తుతం మహారాష్ట గవర్నర్గా పనిచేస్తున్నారు. ఈ నెల ఇరవై ఒకటిన ఎన్డీఏ కూటమి ఉపరాష్టపతి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయనున్నారు. మరోవైపు ఉపరాష్టపతి అభ్యర్థి నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఢిల్లీ వెళ్లనున్నారు. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు ఢిల్లీలో పర్యటిస్తారు. పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని అపరిష్కృత ప్రాజెక్టులపై సంబంధిత కేంద్ర మంత్రులతో చర్చించేందుకు సమావేశం కానున్నారు. తొలుత కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో సమావేశమవుతారు. రాష్ట ప్రాజెక్టులపై కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి, జల రవాణా శాఖ మంత్రి సర్బానంద్ సోనోవాల్, వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్, విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్తో సమావేశమవుతారని అధికారులు వెల్లడించారు. వాతావరణం. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిషా తీరాలకు ఆనుకుని పశ్చిమ మధ్య వాయవ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడిందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాబోయే మూడు రోజుల్లో కోస్తా జిల్లాల్లో అక్కడక్కడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ.
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. అత్యంత భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. అత్యంత భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్లు వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో నిన్న ఉదయం నుంచి సాయంకాలం వరకు విస్తారంగా వర్షాలు కురిశాయి. కృష్ణపట్నం, నిజాంపట్నం, మచిలీపట్నం, కాకినాడ, గంగవరం, విశాఖపట్నం, కళింగపట్నం పోర్టులకు మూడో నెంబరు హెచ్చరికలు జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. బుధవారం వరకు మత్స్యకారులు చేపల వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. వర్షాల నేపథ్యంలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాల్లో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు ఒకరోజు సెలవు ప్రకటించినట్లు ఆయా జిల్లాల కలెక్టర్లు వెల్లడించారు. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంపై ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ శాఖ మంత్రి వి అనిత సమీక్ష నిర్వహించారు. అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని జిల్లాల కలెక్టర్లను ఆదేశించారు. పరిస్థితి తీవ్రతను బట్టి ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని సూచించారు. విపత్తు స్పందన దళాల సిబ్బంది పూర్తిస్థాయిలో అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. కొండ ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తూ ముందస్తు హెచ్చరికల ఆధారంగా పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆదేశించారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు ప్రభుత్వ యంత్రాంగం పూర్తి సన్నద్దతతో ఉండాలని స్పష్టం చేశారు. మరోవైపు తెలంగాణలోనూ అల్పపీడనం ప్రభావంతో రానున్న మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ మేరకు పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ను జారీ చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఉగ్ర సంస్థలతో సంబంధాలున్న నూర్ మొహమ్మద్ అనే వ్యక్తిని జాతీయ దర్యాప్తు సంస్థ సహకారంతో పోలీసులు అదుపులోకి తీసుకున్నారని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో మంత్రి నిన్న పాతికేయులతో మాట్లాడుతూ ఉగ్ర సంబంధిత సమాచారంతో పోలీసులు నిశితంగా పరిశీలించి అదుపులోకి తీసుకున్నారని చెప్పారు. ఈ అంశంపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉందని, ఆ దిశగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని మంత్రి వివరిస్తూ.
ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ నుంచి వీళ్ళ కదలికను చూస్తూ ఉగ్రవాద సంస్థలతో వీళ్ళ సంబంధాలు ఉన్న విషయాన్ని వారు గుర్తించి అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసులు వీటి మీద విచారణ చేపడుతున్నారు. అయితే ఇటువంటి స్లీపర్ సెల్ ఎక్కడున్నా కూడా వాటిని గుర్తించి ఖచ్చితంగా ప్రజల భద్రతల్ని, ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహకారంతో చర్యలు చేపడుతున్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదవ సంచిక ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. నిర్మాణ రంగ అభివృద్దికి హైదరాబాద్ అనుకూలమని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని హైటెక్స్లో నిర్వహించిన క్రెడాయ్ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి నిర్మాణ రంగ వ్యాపారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
మనకు అద్భుతమైనటువంటి రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కావడానికి హైదరాబాద్ కు మంచి అవకాశాలు ఉన్నాయి. అద్భుతంగా మన హైదరాబాద్ నగరము ఈ రోజు అద్భుతమైనటువంటి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ హైదరాబాద్ నగరంలో జరుగుతుంది. ఆ క్రెడిట్ ఎవరికి అవుతుందంటే కొత్తగా వచ్చినటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో, యంగ్ బాయ్స్ ఎవరైతే ఉన్నారో, కంపెనీలు ఎవరైతే ఉన్నారో ఆ క్రెడిట్ అంతా కూడా మీకే దక్కుతుంది.
తెలుగు రాష్ట్రాల మధ్య నీటి కేటాయింపులపై మరిన్ని చర్చలు జరగాలని కోరుకుంటున్నామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన కార్యక్రమంలో ఆయన నిన్న పాల్గొని మాట్లాడారు. ఇరు రాష్ట్రాల వాటా తేలిన తర్వాత ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలని అన్నారు. తెలంగాణలో ప్రాజెక్టులు పూర్తయిన తర్వాతే మిగులు జలాల అంశంపై చర్చలుంటాయని వెల్లడించారు. గ్రాండ్ చెస్ టూర్లో భాగంగా ఐదో విడత టోర్నీగా సింక్వేఫీల్డ్ కప్ అమెరికాలోని సెయింట్ లూయిస్ వేదికగా ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. ఈ టోర్నీలో భారత చెస్ క్రీడాకారులు దొమ్మరాజు గుకేష్, ప్రజ్ఞానంద పాల్గొంటారు. వీరితో పాటు అమెరికా, ఫ్రాన్స్, పోలాండ్, ఉజ్బెకిస్తాన్లకు చెందిన పలువురు చెస్ క్రీడాకారులు ఈ టోర్నీలో పాల్గొంటున్నారు. సింక్వే ఫీల్డ్ కప్ పోటీల్లో భాగంగా ఐదు టోర్నీల తరువాత తొలి నాలుగు స్థానాల్లో నిలిచే క్రీడాకారులు సావో పౌలోలో జరిగే ఫైనల్ ఛాంపియన్షిప్లో పోటీ పడతారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఎన్డీఏ తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ను ఖరారు చేశామని భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమవుతారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం పూర్తి సన్నద్దతతో ఉండాలని ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ శాఖ మంత్రి వి అనిత ఆదేశించారు. తెలుగు రాష్ట్రాల మధ్య నీటి కేటాయింపులపై మరిన్ని చర్చలు జరగాలని కోరుకుంటున్నామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.